అధ్యాపకులే లేకుంటే ఈ వ్యవస్థ చీకటి పాలయ్యా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. Thank you.
Thank you. ఇవాళ ఈ సమాజంలో ఎంటైర్ వరల్డ్లో ఇంతకంటే ఆల్టర్నేట్ లేదు టీచర్కి. ఈ సమాజానికే ఆల్టర్నేట్ లేదు. Teacher personality డెవలప్మెంట్ గైడ్గా మారడమే, వ్యక్తిత్వ వికాస మార్గదర్శకులుగా మారడమే. రైటా రాంగా? ఇది రైటా రాంగా? ఈ అంశాన్ని కరెక్ట్గా పట్టుకున్నటువంటి teacher ఇప్పుడే కాదు, ప్రపంచంలో ఈ ప్రపంచాన్ని శాసించినటువంటి టీచర్లు మొత్తం కూడా, ఈ ప్రపంచాన్ని శాసించిన వ్యక్తుల్ని తయారు చేసిన teacher కూడా వ్యక్తిత్వ వికాస మార్గదర్శకులే. చాలామందిని అక్షరం చదువులేని ఇంట్లో పుట్టిన పిల్లల దగ్గర నుంచి, ఒక్క రూపాయి ఆస్తి లేని ఇళ్లలో పుట్టినటువంటి పిల్లల దగ్గర నుంచి ఈ ప్రపంచాన్ని శాసిస్తున్న శాసించిన ఈ ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళిన వ్యక్తుల్ని తయారు చేసినటువంటి వ్యక్తులలో ప్రధానమైనటువంటి వ్యక్తి టీచరే. ఆ teacher కూడా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ personality development guide, as a personality development guide, వ్యక్తిత్వ వికాస మార్గదర్శకులు. The root meaning of education is modification of behaviour. పట్టుకోండి యొక్క సూత్రం. ఎడ్యుకేషన్ యొక్క మెయిన్ పర్పస్ ఏంటంటే మోడిఫికేషన్ ఆఫ్ బిహేవియరే. నువ్వు బిహేవియర్ని చేంజ్ చేయకుండా నువ్వు ఓన్లీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి వ్యక్తిగానే ఉంటే ఒక సాధారణ టీచర్వే. పిల్లవాడిలో ఉన్న బిహేవియర్ని మార్చగలిగింది, వాడి బిహేవియర్ మారితే, వాడి యాటిట్యూడ్ మారితే, వాడి హ్యాబిట్స్ మారితే, వాడి బిలీఫ్స్ మారితే, వాడి personality మారితే, వాడి personality ట్రైట్స్ను వాడు మార్చుకోగలిగిన శక్తికి వస్తే, డీలింగ్ విత్ పీపుల్ తెలిస్తే, ఏ పిల్లోడైనా వాడున్న రంగంలో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్తాడు. రైటా రాంగా? చాలామంది ఇక్కడ కూర్చున్న టీచర్స్లో నేనైతే ఉదయం నుంచి చూస్తున్నా, ఎంత పవర్ఫుల్. ఉదయం టెన్ థర్టీ కూర్చున్నోళ్ళు ఒంటి ఒకటిన్నర దాకా కదలకుండా కూర్చున్న బ్యాచ్ కనపడ్డారు. అసలు అసలు పక్కకు కూడా తిరగకుండా ఏం చెప్తున్నా పట్టుకొని ఏం చెప్తున్నా ప్రయత్నం చేస్తున్న టీచర్లు కనపడ్డారు. చిన్న చిన్న అంశాలు ఉంటాయి కొన్ని.
కానీ మెజారిటీ teachers ఎంత పవర్ఫుల్గా, ఒక పక్క ఎండ, ఏ రకమైనటువంటి అంశంలోనైనా కరెక్ట్గా పవర్ఫుల్గా కూర్చొని ఎక్సలెంట్గా కూర్చున్న టీచర్లు చాలామంది టీచర్లను చూశాను నేను. పిల్లల్లో శక్తి నింపగలిగేది, పిల్లల్లో వ్యక్తిత్వాన్ని నింపగలిగేది. వాళ్ళ డేంజరస్ సమస్య ఏంటంటే స్టూడెంట్లో ఆ వ్యక్తిత్వాన్ని పట్టించటం, ఆ నింపటం. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నింపటం కాదు, వాడి లోపలున్న personality ని, ట్రైట్స్ని బయటికి తీసి మాడిఫికేషన్ చేసి వాడికి వాడు ఉపయోగపడేటట్టు చేయటం, వాడు వాడి కుటుంబానికి ఉపయోగపడేటట్టు చేయటం, వాడు సమాజానికి ఉపయోగపడేటట్టు చేయటం చాలా ఇంపార్టెంట్. ఎన్ని కేసులు చూస్తున్నాము. తరగతి గదిలో ఒక అమ్మాయిని గొంతు కోసినాడు ఒకడు. ఎన్ని కేసులో, ఎన్ని గందరగోళాలు ఈ సమాజంలో వేయాలి. ఒక నైన్త్ క్లాస్ పిల్లలిద్దరూ కత్తిపెట్టి పొడుచుకున్నారు. వాళ్ళ క్లాసులో ఒక అమ్మాయి ఎందుకు పొడుచుకున్నారు అని సీరియస్గా చెప్తే, ఆ ప్రయత్నం చేస్తే ఆ పిల్ల, ఒక పిల్ల మొన్నటిదాకా నాతో మాట్లాడుతుంది, ఇప్పుడు నాతో మాట్లాడకుండా వీడితో మాట్లాడుతుంది, కానీ పొడిచిన వీడిని అని అన్నాడు. నాలుగు రోజులు వీడితో మాట్లాడి వీడితో మాట్లాడకుండా ఇంకొక ఇంకొకటితో మాట్లాడితే వాడిని పొడిచినాడు కత్తి పెట్టి. సిగరెట్లు తాగుతున్నారు, గంజాయి తాగుతున్నారు చాలా స్కూళ్ళల్లో. ఎన్ని personality ట్రైట్స్. నిన్న ఒక మాస్టర్ వచ్చినాడు, వాళ్ళ అమ్మాయి నల్సార్లో చదువుతుంది. నల్సార్ అంటే లాయర్లు తయారు చేసేటువంటి కర్మాగారాల్లో భారతదేశంలో వన్ టూ త్రీలో ఉంటుంది. ఫస్ట్ ఇయర్ చేరింది. ఆ నల్సార్లో నా కూతురు చేరింది. చేరిన రెండు నెలల్లో చెప్పింది ఏంటంటే, నా ఫ్రెండ్స్ ఆడపిల్లలు సారాయి తాగుతున్నారు, గంజాయి తాగుతున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, నన్ను కూడా తాగమంటున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, సిగరెట్లు తాగుతూ, మందు తాగుతూ, గంజాయి తాగుతూ. పెద్ద కేంద్రం అది ఎడ్యుకేషన్లో. ఇంజ లా అయిపోగానే ఫస్ట్ అటెంప్ట్లో జడ్జిలైన వాళ్ళంతా అక్కడ తయారైన వాళ్ళు ఎక్కువ మంది. అంతమంది మేధావుల్ని తయారు చేసే కర్మాగారమైనటువంటి ఆ నల్సారు ఫార్టీ టూ, ఆయన అడిగిన ఎంతమంది అంటే మోర్ దాన్ సెవెంటీ పర్సెంట్ అంటున్నాడు. నాకు తెలుసు ఆ క్యాంపస్ గురించి. ఇవాళ భారతదేశంలో టాప్ మోస్ట్ విద్యాలయాలు, ఐఐటీస్, ఎన్ఐటీస్, మెడికల్ కాలేజీలు, ప్రొఫెషనల్ కాలేజెస్, పెద్ద పెద్ద స్కూళ్ళు ఇవాళ అనైతికతతో పిల్లలు నైతికతను పట్టించుకోకపోవటం వల్ల ఇవాళ పిల్లలు గాడి తప్పిపోయినటువంటి పరిస్థితే. అంత గందరగోళంలో ఉన్నటువంటి పిల్లలు, చాలామంది పిల్లలు. ఒకే క్లాసులో ఒక అద్భుతమైన పిల్లోడు ఉంటాడు, అబ్దుల్ కలాం లాంటి పిల్లోడు ఉంటాడు, అంబేద్కర్ లాంటి పిల్లలు ఉంటాడు, లాల్ బహదూర్ శాస్త్రి లాంటి పిల్లోడు ఉంటాడు. అదే క్లాసులో గందరగోళమైన పిల్లోడు ఉంటాడు.
ఆ పిల్లల్ని తయారు చేయటంలో teacher పాత్ర చాలా ఇంపార్టెంటు. Teacher ఒక్కడే ఇది చేయగలడు. ఇవాళ మనం కూడా ఆ రకమైనటువంటి పాత్ర తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని మాకున్నటువంటి అభిప్రాయము. Say yes or no? Are you ready? Are you ready? Are you ready? ఇంకా నిదానంగా, ఇంకా అసలు సాంబార్ తిన్న బ్యాచ్ ఇంకా నోరు తెరవట్లా. చిన్న చిన్న కండిషన్స్ ఉదయం చెప్పుకున్నాం, నోరు తెరవాలా? ఎవరు నోరు తెరవాలా? ఎవరు ఎవరు? అది కూడా కొండలా సీరియస్గా పక్కన చూస్తున్నారు అటు ఇటు. పిల్లల్లో కూడా క్వశ్చన్ ఏంటి, ఏదైనా క్వశ్చన్ చెప్తే ఆన్సర్ వాడు చెప్పడు, పక్కనోడి కల్లా చూస్తుంటాడు. అనేక రకాలైనటువంటి అంశాలు పిల్లలకు సంబంధించిన personality ట్రైట్స్ని పరిశీలిస్తే సెవెంటీ పర్సెంట్ personality ట్రైట్స్ తల్లి నుంచో తండ్రి నుంచో teacher నుంచో వస్తాయి. ఇలా ముగ్గురే. ఆ పిల్లల యొక్క ప్రవర్తనని, ఆ పిల్లల యొక్క వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దాలనుకుంటే ఏ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దాలనుకుంటామో ఆ వ్యక్తిత్వం మన దగ్గర ఉండాల్సిందే. రైటా రంగా? రైటా రంగా? రైటా రంగా? ఆ వ్యక్తిత్వం నువ్వు పట్టుకోకుండా పిల్లల్ని అబద్ధం ఆడొద్దు అంటున్నావు, ఇంటికి పోతే గంటకు ఒక అబద్ధం చెప్తున్నావు. రీసెంట్గా ఒక తల్లి తీసుకొచ్చింది ఒక అమ్మాయిని. సమస్య ఏందమ్మా అంటే మా అమ్మాయి మాట్లాడే అన్ని అబద్ధాలే, పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంది. నేను ఆ పిల్లని సీరియస్గా ఆ పిల్లని దగ్గరకు తీసుకొని రెండు మాటల్లో నా నా ట్రాన్స్లోకి తెచ్చుకొని, నువ్వు అబద్ధాలు ఆడటానికి నీకు పెద్ద రోల్ మోడల్ ఎవరమ్మాయి అని అన్నా. ఏమి లేదు, కటక్కని వాళ్ళ అమ్మకాలు చూసి my mother is my role model అంది. ఆ పిల్ల ఆ మదర్ వెంటనే ఒక్కసారి ఇట్లా పొట్టలో పొడిసింది, నువ్వు ఆగు తల్లి అన్నా. ఎట్లా మీ అమ్మ రోల్ మోడల్లో చెప్పమన్నా? చెప్పింది ఆ పిల్ల, మా అమ్మ రోజుకి ఇరవై అబద్ధాలు ఆడిద్ది. ఆ పిల్ల సీరియస్గా అసలు ఎందుకు తెచ్చానా ఇక్కడ కొన్నాను ఇటు సీరియస్గా చూస్తుంది. మీరు చూడండి ఏ personality ట్రైట్ అయినా. ఇంకొక కేసు చెప్తా. ఒక అమ్మాయిని తీసుకొచ్చింది, సెవెంత్ క్లాస్ దాకా మా అమ్మాయి టాపరు, స్కూల్ టాపరు. ఎయిత్ క్లాస్కి వచ్చేలేక మొత్తం ఇవాళ కింద పడిపోయింది, అట్టర్ ఫ్లాప్, నేలకు చూస్తుంది, మాట్లాడట్లేదు, అన్నం తినట్లేదు. ఎన్ని చెప్పిందో. తీసుకొచ్చింది ఆ అమ్మాయిని. నేను చిన్నగా అమ్మాయిని ఒక రెండు మూడు నిమిషాలు ఐదు నిమిషాలు చిన్నగా పర్సనల్గా ఆ అమ్మాయి నా ట్రాన్స్లో తెచ్చుకోవడానికి ఒక ప్రశ్న అడిగినా, ఇప్పుడు నీ ఇంట్రెస్ట్ లేదు నాన్న అన్న. ఇప్పుడు కూడా అలా నీ ఇంట్రెస్ట్ లేదు నాన్న అన్న. అప్పుడే తలకాయ ఎత్తింది, ఎఫ్బి is my interest అంది. What is that? What is that? What is that? F B is my interest అంది. నాకు అర్థమైపోయింది ఆ అమ్మాయి జబ్బు. చిన్నగా నా ల్యాప్టాప్ను ఓపెన్ చేసి నెట్ కనెక్షన్ ఇచ్చి నీ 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 ఫేస్బుక్ ఓపెన్ చేయరారా ఒకసారి అని అన్న. గుండెలు పగిలి, నేను కూడా ఆడపిల్లల తండ్రిని, గుండెలు పగిలిన ఎయిత్ క్లాస్ అమ్మాయి పర్ డే ఐదు వందల మంది మగపిల్లలతో టాన్స్లో ఉంది, ఐదు వందల మంది మగపిల్లలతో చాటింగ్ చేస్తుంది.
నేను ఆ అమ్మాయిని చాలా జాగ్రత్త, వాళ్ళ అమ్మ సీరియస్గా చూస్తుంది, అటు ఇటు చూస్తూ ఉంది, వాళ్ళ నాన్న అటు ఇటు చూస్తాను, వాళ్ళ నాన్న ఒక లుక్కు, ఇతను ఈ అమ్మాయి ఒక లుక్కు, తల్లి ఒక లుక్కు. నేను ఆ అమ్మాయిని అడిగిన, ఈ ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేయటంలో ఈ ఫేస్బుక్లో నీకు నేర్పింది ఎవరు, నీకు ఇన్స్పిరేషన్ ఎవరమ్మా అన్న. My mother is my inspiration. అట్లా కూడా చెప్పలా, మా అమ్మకు రెండు ఫేస్బుక్ అకౌంట్లు ఉన్నాయి సార్ అంది. ఇప్పుడు నేను ఏమండి కౌన్సిలింగ్, ఆమె teacher పంతులమ్మ ఆమె మందిలో, అందులో ఎవరిని చేయాలి కౌన్సిలింగ్? ఎవరిని చేయాలా? ఎవరు మారాలా? ఎవరు మారాలా? ఎవరు మారాలా? ఎవరు మారాలా? పేరెంట్స్ అంటుంది, మదర్ అంటుంది ఒక ఆమె. ఈ మూడు రోజులు ఒకే కండిషన్ పెట్టుకుందాం. నాకు తెలిసి ఇక్కడ కూర్చున్న మన అందరిలో నేను ఒక ప్రశ్న వేస్తున్నా, నా నా పర్సనల్ లైఫ్లో ఒక్క personality ట్రైట్ కూడా నేను మార్చుకోవాల్సింది లేదు. I'm white paper, I'm excellent, I'm powerful. ఒక్క personality ట్రైట్ కూడా లేదు నేను మార్చుకోవాల్సింది అని అన్నోళ్ళు ఎవరిని ఉంటే చేతులు ఎత్తండి. మారదామా లేదా? Are you ready to change? Are you ready to change? Are you ready to change? కొంతమంది నీరసంగా I'm ready to change, జన్మలో కూడా మారరు వాళ్ళు. మీరు చెక్ చేసుకోండి, ఇంటికి పోయి అద్దం ముందు నిలబడి ఈ రోజు నుంచి నేను మారుతున్నా, క్లాస్కి వెళ్ళి వచ్చినా ఈ రోజు నుంచి నేను మారుతున్నా, మారబోతున్నానని చెప్పి అనౌన్స్ చేయండి. లోపల నుంచి ఒక రోజు రీసౌండ్ వస్తుంటుంది, అసలు సన్నాసి నాకు తెలుసులే నువ్వు మారవు సావు. రైటా రాంగా? అది నీ ఇన్నర్ మైండ్. నీ ఇన్నర్ మైండ్ యాక్సెప్ట్ చేస్తేనే నువ్వు మారుతావు మిత్రులారా. రైటా రాంగా? నీ ఇన్నర్ మైండ్ యాక్సెప్ట్ చేస్తే, నీ ఇన్నర్ థాట్ యాక్సెప్ట్ చేస్తే, నాకెళ్ళి చూడండి మాస్టర్, డైవర్ట్ కావద్దు అసలు. క్లాస్ రూమ్లో కూర్చొని అసలు డైవర్ట్ కావద్దు. ఇంకా కొంతమంది ఉన్నారు, పది పదిహేను మంది పేపర్లు తిప్పుకుంటున్నారు. పెద్ద జబ్బు టీచర్స్లో, చేయాల్సిన పని చేయరు. teachers వర్క్షాపులు కనీసం మూడు నాలుగు వందలు చేసి ఉంటా నేను. మోస్ట్ డేంజరస్ ఏంటంటే మనం మన దగ్గరే కనపడుతుంది. మారాలా లేదా? మారాలా లేదా? ఎవరు మారాలి? ఎవరు మారాలి? వెంటనే పక్కన అటు ఇటు చూస్తున్నారు, ఏం మారాలి ఏం మారాలి. ఇవాళ పెద్ద క్వశ్చన్ ఏంటంటే ఈ సమాజంలో నేను కాదు సార్, మా అమ్మ, మొన్న ఒక అమ్మాయి వచ్చింది నాలుగో తరగతి, ఏందమ్మా అంటే మా అమ్మ మారాలి సార్. ఏం మారాలి తల్లి అన్న, మా అమ్మ నన్ను అనుమానిస్తుంది సార్. నాలుగో తరగతి పిల్ల. నాకు కంగు తిన్నా ఒక్కసారి అటు ఇటు చూసి, మా అమ్మ మారాలి సార్. చాలా కుటుంబాల్లో మీరు పరిశీలించుకోండి, మనందరికీ పిల్లలు ఉన్నారు. ఈ మూడు రోజులు క్లాసులు పట్టుకుంటే ఫస్ట్ ఉపయోగం ఎవరికంటే నీ ఇల్లే. రైటా రాంగా? నువ్వు మారితే ఫస్ట్ ఉపయోగం నీకే. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జీవరాశుల్లో ఏ జీవరాశి మారదో, మారే లక్షణం లేదు, దానికి మైండ్ లేదు. ఏ జీవరాశికి మైండ్ లేదు. అన్ని జీవరాశుల నుంచి డిఫై వ్యతిరేకం చేసింది, అన్నిటి అన్ని జీవరాశుల నుంచి వేరు చేసింది. మనిషిని వేరు చేసింది ఒక్క మైండే. మారగలిగిన శక్తిని ఒక్కదానికే ఉంది. Are you ready to change? ఈ సౌండ్తో మారం మనం. Yes, I'm ready to change. పలకండి ఒకసారి, ఎసర్టివ్గా పలకండి, పవర్ఫుల్గా పలకండి, కాన్ఫిడెంట్గా పలకండి. ఎన్ని చెప్పినా తలకాయ వంచుకొని పలుకుతానే ఉన్నారు. Teacher తలకాయ వంచుకుంటే సమాజం గెలవదు నాన్న. ఒక మనిషి తలకాయ వంచుకుంటే, తల్లి తలకాయ వంచుకుంటే, teacher తలకాయ వంచుకుంటే, తండ్రి తలకాయ వంచుకుంటే ఈ సమాజాన్ని గెలిపించలేం మనం. ఈ సమాజానికి తలకాయ ఎత్తుకొని నిలబడగలిగిన పిల్లల్ని తయారు చేసిన తయారు చేయాల్సినటువంటి మనుషులు మనం. మన వృత్తే డిఫరెంట్. ఇంత దమ్మున్న వృత్తి. ఉదయం పలికినాం మనం జై జవాన్, what is that? రెండోదేంటి? మూడోదేంటి? నాలుగోదేంటి? పవర్ఫుల్ స్లోగన్ ఇది ఇవ్వాల ప్రపంచంలో. జై జవాన్, జై కిసాన్, జై teacher, జై భారత్. ఈ దేశాన్ని గెలిపించాలంటే teacher గెలవాల్సిందే. జవాన్ ఎంత ఇంపార్టెంటో కిసాన్ ఎంత ఇంపార్టెంటో teacher కూడా అంత ఇంపార్టెంటే. ఇవాళ అన్నిటికంటే ఆ జవాన్ని, ఆ కిసాన్ని, ఆ రాజకీయ నాయకుల్ని, ఈ సమాజానికి పనికొచ్చేటువంటి వ్యక్తుల్ని తయారు చేసేటువంటి కర్తలు ఎవరంటే, తయారు చేసేటువంటి మనుషులు ఎవరంటే టీచర్లే. ఆ టీచర్కి కావాల్సినటువంటి personality ని మనం పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్ని అంశాలైనా నేనైతే కొన్ని వందల ఇన్సిడెంట్ చెప్పగలుగుతా. స్కూళ్ళల్లో ఎన్ని చూస్తున్నామో మేము. పిల్లల్లో అద్భుతమైనటువంటి మార్పులు వస్తున్నాయి. పిల్లల్లో ఎంత శక్తి పెరిగిందంటే పిల్లలు అసలు డిఫరెంట్గా ఉంటున్నారు ఇప్పుడు. ఎంత పవర్ఫుల్గా, ఎంత గందరగోళంగా ఉన్నారంటే పిల్లలు. రీసెంట్గా విజయవాడలో ఒక స్కూల్కి వెళ్ళినా, ఆ స్కూల్ ప్రిన్సిపల్ మా స్టూడెంట్ ఆ అమ్మాయి. నేను అట్లా అట్లా లోపలికి వెళ్ళి నా కారు ఆగింది. ఒక teacher, ఒక ఎల్కేజీ యూకేజీ teacher, చిన్నపిల్లలు, ఫస్ట్ క్లాస్ teacher, ఒక ఇరవై ఐదు మంది నిలబెట్టి కర్ర తీసుకొని పనిష్మెంట్ ఇస్తుంది హోంవర్క్ చేయలేదని. Teacher బెత్తం చూడగానే ఏడుస్తారు పిల్లలు, రైటా రాంగా? అసలు పనిష్మెంట్ ఇవ్వడానికి teacher బెత్తం చూడగానే బ్యాన్ ఏడుస్తారు, కొట్టకుండా ఉంటుందని, ఏడిస్తే కొట్టకుండా ఉంటుందని. అది వాళ్ళ తెలివితేటలు. మొత్తం ఏడుస్తున్నారు ఇరవై ఐదు మందిలో. కానీ ఇరవై మూడో ప్లేస్లో ఒకడు చెయ్యి ఇట్లా వెనకబెట్టి అటు ఇటు చూస్తున్నాడు. చాలా డిఫరెంట్ కనపడాడు, అగ్రెసివ్ కాదు వాడు, అసర్టివే. వాడు అట్లా ఇట్లా చూస్తా ముందమ్మాయి జడ ఇట్లా లాగుతున్నాడు, ఆ పిల్ల ఇంకా బ్యా అంటుంది, వీడు లాగుతున్నాడు, వీడు సీరియస్గా ఎట్టున్నాడు. ఇరవై మూడో ప్లేస్లో ఉన్నాడు వీడు. ఈ teacher దగ్గరకు పిలిచి అట్లా ఊరక కొట్టి అట్లా పంపిస్తూ ఉంది.
వీడు కరెక్ట్గా నాలుగో ప్లేస్ ఐదో ప్లేస్కి వచ్చేలేకే అక్కడున్న యాటిట్యూడ్ మారిపోయింది. అసలు మొత్తం వినయంగా ఆ teacher కి వినయంగా అటు ఇటు కొట్టబోతున్న teacher ని ఏడుస్తున్నట్లుగా వంకలు తిరిగిపోతున్నాడు. నవరసాలన్నీ కనపడిపోయినాయి. ఆ teacher దగ్గరకు వచ్చినాడు, కొట్టబోతుంది, ఏడుస్తున్నట్టు నటిస్తున్నాడు, చెయ్యి ఇట్లా లాగుతున్నాడు, ఊరకొక దెబ్బ అన్నది. యువతలకు వచ్చినాడు, అయిపోయింది వాడు వంతు, యువతలకు వచ్చినాడు, మళ్ళీ చెయ్యి వెనక పెట్టి ఇటు తిరుగుతున్నాడు వాడు. మూడు నిమిషాల్లో ఐదు షేపులు చూసేవాడి దగ్గర. నేను భలే నచ్చినాడు నాకు వాడు. దగ్గరికి వెళ్ళినా వాడి దగ్గర ఇట్ట తీసుకున్నా. ఆ పంతులమ్మకు అర్థం కాల, నేను ఎవరో పంతులమ్మకు అర్థం కాల. వాడిని దగ్గరకు తీసుకున్నా. ఏది నాన్న ఏం జరుగుతుందన్నా? హోంవర్క్ చేయలేదు సార్, అందుకని మా teacher కొడుతుంది, హోంవర్క్ చేయలేదు సార్ అన్నా. నేను వాడిని ఒక ప్రశ్న వేసా, మరి అంత కష్టం ఎందుకురా, అది చేయొచ్చు కదా అన్నా. వాడు నా మోకాలు కిందకున్నాడు, వాడు ఇట్ట చూశాడు పైకి నన్ను, భలే చెప్పావే, అది చాలా కష్టం, ఇది చాలా ఈజీ అని వెళ్ళిపోయాడు. వాడిని ఎట్ట మార్చాలా చెప్పండి అమ్మా, వాడిని ఎట్ట మార్చాలా? మార్చాలా లేదా? పవర్ఫుల్ వాడు, వాడు అగ్రెసివ్ కూడా కాదు వాడు, చాలా ఎసెప్టివ్ వాడు, పవర్ఫుల్ వాడు. నేను కొన్ని వేల మందిని చూసా పిల్లల్ని. అటువంటి ఇవాళ పిల్లల్లో వస్తున్న గందరగోళం ఎన్ని చూస్తున్నామో. రీసెంట్గా మా gunturలో ఒక మూడో తరగతి పిల్లోడు రెండో తరగతి అమ్మాయికి I love you అని కాగితం రాసిచ్చాడు. థర్డ్ క్లాస్ నవ్వు.